కృష్ణా జిల్లాలోని నూజివీడు ప్రాంతంలో జన్మించి పువ్వు పుట్టగానే పరిమళించిన సామెతలాగా చిన్నప్పుడే విద్యాభ్యాసంలోనే ఆనాటి దేశ స్వాతంత్ర పోరాటంలో ఆకర్షితుడై బెనారస్ విద్యాలయంలో చదువుతూ అప్పుడే ఉద్యోగం బాట పట్టాడు. మార్క్సిజం, లెనినిజాన్ని వంటబట్టించుకున్నాడు. ఆయన విద్యార్థి దశలోనే అనేక సత్యాగ్రహాలు, పోరాటాలు పాల్గొన్నాడు. ఆ తర్వాత ఆయనకు మెడికల్ అంటే విశాఖపట్నంలో మెడికల్ కాలేజీలో ఆయనకు డాక్టర్గా అయ్యే అవకాశం వచ్చినా నేను మనుషుల డాక్టర్ కంటే మరి మానసిక డాక్టర్గానే ఉంటాను, మానసిక చికిత్స చేసే డాక్టర్గా ఉంటాను, వైద్యుని కాకుండా ప్రజల వైద్యునిగా ఉంటానని చెప్పి ఆయన రాజకీయాల్లోకి వచ్చి మరి అనేక పద్ధతులలో కింది నుంచి వెళ్ళి రాష్ట్ర నాయకుల నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శికి 25 సంవత్సరాలు పనిచేసినటువంటి సుదీర్ఘకాలం పనిచేసిన నాయకులు లేరు. అంతేకాదు, నిరంతరం ఆయన దున్నేవాడికే భూమి కావాలా అనేక భూ పోరాటాల నాయకత్వం వహించారు. నూజివీడి ప్రాంతంలో ఆయన భూములు, ఆయనకున్న భూములు కూడా పేదలకు పంచిపెడుతూనే అక్కడ ఉన్నటువంటి భూస్వామి దురగత ఎండగడుతూ మరి పేదోళ్లకు భూములు పంచేదాకా విశ్రమించే నిరంతర పోరాటం కొనసాగించినటువంటి మహనీయుడు, త్యాగధనుడు చండ్రాజేశ్వరరావు. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు లభించింది. ప్రపంచ వామపక్ష ఉద్యమం, కమ్యూనిస్ట్ ఉద్యమం ఆయన గుర్తించి లెనిన్ అవార్డు కూడా ప్రసాదించింది. అంటే చండ్రాజేశ్వరరావు ఆయన జీవితాంతం ఆయన మగ్దుం భవన్లోనే ఆఖరుకు మరి ఇక్కడనే ఉంటూ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆఖరికి ఆయన వీలునామాలో నాకంటూ ఏం లేదు, నాకు పుస్తకాలున్నాయి పార్టీకి తీసుకోండి, దుస్తులు ఉన్నాయి అవసరం వాళ్ళకి ఇచ్చుకోండి, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వండి అని రాసినటువంటి నిస్వార్థ నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి నాయకుడు చండ్రాజేశ్వరరావు గారు. వారి అడుగుజాడల్లో ఇవాళ ప్రతి ఒక్క యువకుడు మన ఆ స్ఫూర్తితో ముందుకు సాగాలి. ఆయన ఆశించిన లక్ష్యాలు నెరవేర్చేందుకు మరింత మరింత సమాజ స్థాపనకు అడుగులేయాలా, అంతరాలు లేని సమాజం కృషి చేయాలి. ఇంకా అనేక భూముల సమస్యలు, ఇతర సమస్యలు, సామాజిక న్యాయ సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిపై నిరంతర పోరాటాలకి యువత సన్నద్ధం కావాలా, నడు బిగించాలని ఇదే చండ్రాజేశ్వరరావుకి ఇచ్చే నిజమైన నివాళులని పిలుపుస్తుంది.